పరకాల ప్రాంత బీఆర్ఎస్ నాయకులు సోమవారం పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా చల్లా ధర్మారెడ్డి వీరాభిమాని Parakala town youth vice president Bandi Sravani, పంతొమ్మిదవ వార్డు ప్రెసిడెంట్, అలాగే బొట్ల నరేష్ పంతొమ్మిదవ వార్డు అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ కట్ చేసి ఘనంగా పలువురికి పంచారు. ఈ కార్యక్రమంలో పరకాల ప్రాంత నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా చీకటి గడపల వెన్నెలవే అన్నా చల్లా ధర్మన్న, మా రేపటి ఆశల ఊపిరివే అన్నా చల్లా ధర్మన్న. నిరుద్యోగుల శిక్షణకై నిర్మించను చల్లా ట్రస్టు, యువతకు భవితను అందించ అన్నకు ఉందైరా గట్సు. వెలివాడల బాధలు చూసి వేదన ఎంతో చెందిండు, దళిత బంధును దరిచేర్చి దరిద్రాన్ని దరివేసిండు. ఓ ఆడిన మాట తప్పని వాడు, అవినీతికి తల వంచని వాడు, గూండాలను ఎదిరించి.